Hello viewers, welcome to my channel. ఈ రోజుల్లో ఒక సినిమా తీయడం కాదు, దాన్ని మంచి రేటుకు అమ్మడం నిర్మాతలకు తలకు మించిన పని అయిపోతుంది. శాటిలైట్, ఓటీటీ హక్కులు అంత త్వరగా అమ్ముడుపోవడం లేదు. విడుదలకు ముందు సినిమా అమ్మేసి నిర్మాత సేఫ్ అయిపోవడం కంటే గొప్ప అదృష్టం, అంతకు మించిన విజయం లేదు. మరీ ముఖ్యంగా మధ్యతరగతి సినిమాలకు ఇది చాలా ముఖ్యం. ఇక ఈ విషయంలో బచ్చలమల్లిది అదృష్టమనే చెప్పాలి. నరేష్ కథానాయకుడిగా నటించిన సినిమా ఇది. డిసెంబర్ ఇరవైన విడుదల చేద్దామనుకుంటున్నారు. విడుదలకు ముందే ఈ సినిమా సేఫ్ జోన్లోకి వచ్చేసింది. ఓటీటీ, థియేట్రికల్, శాటిలైట్, ఆడియో ఇలా అన్ని రైట్స్ అమ్మేశారు. దాదాపు పదిహేను కోట్లతో పూర్తయిన సినిమా ఇది. రైట్స్ అన్ని కలుపుకుంటే పదహారు కోట్లు వచ్చాయి. అంటే విడుదలకు ముందే నిర్మాత టేబుల్ ప్రాఫిట్ చూశాడన్నమాట. బచ్చలమల్లి ఫస్ట్ లుక్ పోస్టర్ పడగానే ఆసక్తి మొదలైంది. నరేష్ని ఈ తరహా గెటప్లో చూడలేదు. గ్లిమ్స్ కూడా మార్కెట్ దృష్టిలో పడింది. Hasya Movies సంస్థ నుంచి వరుసగా మంచి సినిమాలే వస్తున్నాయి. నిర్మాత Rajesh Danda కూడా కథల్ని ఆచితూచి ఎంచుకుంటున్నారు. నాంది, సామజవరగమన, ఊరి పేరు భైరవకోన, ఇట్లు మారేడుమిల్లి నియోజకవర్గం ఇలా అన్ని డీసెంట్ సినిమాలు తీశారు. అందుకే బచ్చలమల్లికి మార్కెట్ పరంగా ఎలాంటి ఇబ్బంది ఎదురుకాలేదు. డిసెంబర్ ఇరవై కూడా మంచి డేటే. ఆ రోజున గేమ్ చేంజర్ రావాల్సి ఉండే, అది వాయిదా పడడంతో స్లాట్ ఖాళీగా దొరికింది. త్వరలోనే టీజర్ విడుదల చేసి ప్రమోషన్ల స్పీడ్ పెంచాలని నిర్మాత Rajesh Danda భావిస్తున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.